సెల్ ఫోన్స్ ఎలా అయితే మన జీవితాల్లో భాగాలు అయిపోయినాయో వాహనాలు కూడా మన లైఫ్లో పార్ట్ అయిపోయినాయి కదా. మరి అటువంటి వెహికల్స్కి ఇంజిన్ ఆయిల్ ఎలాగైతే ముఖ్యమైనవో టైర్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. మనం ఏదైనా ఇంపార్టెంట్ పని మీద కానీ, లేదంటే సరదాగా బయటకు వెళ్తున్నప్పుడు కానీ, లేదంటే ఆఫీస్కి వెళ్తున్నప్పుడు కానీ, స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ, ఏవైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మనం బయటకు వెళ్ళవలసి వచ్చినప్పుడు కానీ, మన వెహికల్ అంతా బాగుండి, ఇంజిన్ బాగుంది, petrol or diesel full tank ఉండి టైర్ మాత్రం పంచర్ అయిందనుకోండి, ఆ వెహికల్ వల్ల యూస్ ఏమి ఉండదు కదా. అంబులెన్స్ అయితే ఎమర్జెన్సీ రంగం కాబట్టి దాని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందో మీకు చాలా బాగా తెలుసు.
ఈ ఎస్ఎస్ పంచర్ ఆయిల్ మీ బైక్, కార్, లారీ దేంట్లో అయినా కానీ ఉన్నట్లయితే వన్స్ ఇన్స్టాల్ చేసిన తర్వాత వన్ ఇయర్ వారంటీతో మీకు పంచర్ అనేది అవ్వదు. పంచర్ పడినా కూడా, మేకు గుచ్చుకున్నా కూడా మీకు గాలి పోదు. దానికి మీరు పంచర్ వేయాల్సిన అవసరం లేదు. దీనికి మనం వన్ ఇయర్ వారంటీ అనేది ఇస్తాం కంపెనీ నుండి. ఈ ఆయిల్ అనేది ఎప్పుడూ కూడా ఈ టైర్లు ఈ విధంగానే ఎప్పుడు లిక్విడ్గానే ఉంటుంది, డే వన్ నుంచి డే లాస్ట్ వరకు కూడా. దీనివల్ల మీ టైర్ హీట్ తగ్గుతుంది. ఆ హీట్ తగ్గడం వల్ల మీకు టైర్ లైఫ్ పెరుగుతుంది. టైర్ లైఫ్ ఫార్టీ పర్సెంట్ పెరుగుతుంది. అదేవిధంగా ఇలా ఎన్ని మేకులైనా గుచ్చుకోవచ్చు. టైర్కి పది మేకుల నుంచి పదిహేను మేకులు గుచ్చుకున్నా కూడా మీకు ఎక్కడా కూడా జర్నీలో స్టాప్ అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉండదు. దీనికి మేము వన్ ఇయర్ వారంటీ ఇస్తాం. Use SS puncture.
చూశారు కదా మన ఎస్ఎస్ పంచర్ ఆయిల్ యొక్క యూజెస్. దీనిని శ్రీ కొమ్మిరెడ్డి నారాయణ కుమార్ గారు శ్రీ విఘ్న హరిజ్ఞ ఏజెన్సీ ప్రారంభించి దాని ద్వారా సప్లై చేస్తున్నారు. దీనిని తెలంగాణలోని టీఎస్ఆర్టీసీ కూడా వారి వాహనాలన్నింటికీ కూడా వాడుతున్నారు. అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ అయితే ఉంది, బాగా ఉపయోగపడుతుందని అందరూ చెప్తున్నారు. మాతో పాటు మీరు కూడా బిజినెస్ చేద్దాం అనుకుంటే సిటీ వారీగా, మండలాల వారీగా డీలర్షిప్ కోసం చూస్తున్నాం ప్రస్తుతం. ఈ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి అన్ని వివరాలు తెలుసుకోగలరు.